జగిత్యాల జిల్లా ధర్మపురి సెల్‌టవర్ ఎక్కి యువకుడు హల్చల్ చేశాడు. భార్యతో గొడవపడి మద్యం మత్తులో స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలోని టవర్ ఎక్కి హంగామా చేశాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని యువకుడికి నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అతడి కూతురుతో మైక్లో మాట్లాడించడంతో యువకుడు కిందికి దిగాడు. అనంతరం పోలీసులు యువకుడిని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు ధర్మపురి పట్టణంలో స్థానిక పోలీస్ స్టేషన్కు దగ్గరలో గడిపల్లి గోపాల్ అనే వ్యక్తి జియో టవర్ ఎక్కినాడనే సమాచారం రాగా నేను వెంటనే శ్రీకాంత్ ఫైర్ ఎస్ఐ గారికి కాల్ చేయడం జరిగింది. వెంటనే ఫైర్ వెహికల్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఫైర్ వెహికల్లో ఉన్న సౌండ్ సిస్టమ్ మైక్ ద్వారా వాళ్ళ కూతురు 12 ఇయర్స్ పాప పింకీ అనే పాప కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వెంటనే అతను కిందికి దిగడం జరిగింది. ఇతను వాళ్ళ భార్యతోని గొడవపడి బాగా తాగిన మత్తులో పైకి ఎక్కడం జరిగింది. అతను ఇప్పుడే దిగినాడు. అతన్ని వెంటనే హాస్పిటల్ కూడా మనం పంపించడం జరిగింది. హాస్పిటల్లో చికిత్స తర్వాత అతనికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడును.